నమస్తే, SR7TV news కి స్వాగతం. బిఎన్ కండ్రిగలో ఘనంగా నూకతోటి రాజేష్ జన్మదిన వేడుకలు. మండల అధ్యక్షులు కొంతనేని మణి నాయుడు ఆధ్వర్యంలో పండగల పుట్టినరోజు వేడుకలు. సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని బిఎన్ కండ్రిగ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొంతనేని మణి నాయుడు ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నూకతోటి రాజేష్ జన్మదిన వేడుకలను పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భారీ కేకును కట్ చేసి స్వీట్స్ ను పంచిపెట్టారు. స్థానిక ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఉన్న రోగులకు, బాలింతలకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కె మణినాయుడుతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు రాకేష్, వేలూరు నియోజకవర్గ ఆర్టీఐ వింగ్ అధ్యక్షులు రవిరెడ్డి, జిల్లా క్రియాశీలక సభ్యులు గోపాల్ రెడ్డి, దివ్యాంగ అధ్యక్షులు దేవదాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం రాజేష్ అన్న నాయకత్వం, మణినాయుడు నాయకత్వం, మణినాయుడు నాయకత్వం. వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
ఆ ప్రజల తరపున, అందరి తరపున మన రాజేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లాంటి పుట్టినరోజులు దాదాపు ఇంకా 100 చేసుకోవాలని ఈ సందర్భంగా మేమందరము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జికి ఎప్పుడూ ఈ విధంగా మండల హెడ్ క్వార్టర్లో బర్త్డేలు జరిగిందిలే. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రికో, ఒక పెద్దరెడ్డికో, కరుణాకర్ అట్లాంటి వాళ్ళకి బర్త్డేలు చేస్తుంటారు. అదేవిధంగా మా మండలంలో ఒక ఇన్ఛార్జికి, అది ఓడిపోయినా కూడా అట్లాంటి వ్యక్తికి ఎందుకు చేస్తున్నామో తెలుసా ఈ బర్త్డే కూడా. అట్లా మంచి మనిషి కాబట్టి మన మన్నాయుడు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా సరే పలకరించైనా ఇంటికి పోయి విచారణ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఎప్పటికైనా మన రాజేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఎక్కడైనా మొట్టమొదట మా మండలం నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ మండలం నుంచే మంచి మెజార్టీతో ఈసారి రాజేష్ అన్న ఎమ్మెల్యేగా తెప్పించుకొని ఈసారి ఎమ్మెల్యేగా కూడా బర్త్డే చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈరోజు సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి నూకతోటి రాజేష్ గారికి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి కృష్ణాడి కండ్రిగ లీడర్లు, కార్యకర్తలు, ప్రజానికానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన రాజేష్ అన్న అతి తక్కువ టైంలో ఆయన గెలవకపోయినా కానీ మంచి పేరు సంపాదించారు. చాలా మంచి మనిషి. ఆయన్ని ఎవరికి తెలియకపోయినా కానీ అందరితో మమేకమై ప్రతి ఒక్క సమస్యను తన సమస్యగా ఆలోచించి ప్రతి ఊరికి ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ ప్రతి ఊరిని విజిట్ చేస్తూ వాళ్ళ సమస్యని పరిష్కరిస్తున్నాడు. అటువంటి మనిషిని మనం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఆయన ఈరోజు మనం మన బాధ్యత కూడా మనం అతన్ని రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఆయన చాలా మంచి మనిషి. మనకు అందరికీ ఇంతకు ముందున్న వాళ్ళకంటే కూడా మనకు అతి తక్కువ టైంలో అందరికీ అనుభవం, ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లవాడితో కూడా మాట్లాడే మనస్తత్వం, మంచి మనస్తత్వం ఉన్న మనిషి మనం.
ఏమయ్యో కేక్ ఆనంద్ ఓకేనా?
కవర్లు Okay sir.
మేము హాస్పిటల్ కాదు, ఈ రోగులకి పండు.